హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, గిరిజన ప్రాంతాల్లో మినరల్ వాటర్. ఇప్పుడైతే అందరు బోరుల్లో ఉన్న కొట్టించుకుంటున్న మోటార్లు, కానీ ఇప్పుడు చూడండి, ఇదే ఆరిజిన్. ఊట ఊట అంటారు దీన్ని. వాటర్ చాలా టేస్ట్గా ఉంటాయి. మినరల్ వాటర్ మినరల్ వాటర్ అసలు అంత టేస్ట్గా ఉండకపోవచ్చేమో, కానీ చాలా బాగుంటుంది అది. ఎటువంటి మోటార్ లేదు, డిగ్గింగ్ లేదు, ఏమీ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఆ తుంపర్లు చూడండి, ఇది ఉదయాన్నే ఎంత మంచు పడ్డది. ఈరోజు ఉదయాన్నే తీసాను. మంచు ఎలా పడుతుంది చూడండి. ఇది మే పదిహేనో తారీఖున కూడా ఎంత మంచు పడుతుంది చూడండి. ఇదంతా మంచే.